రైట్, ఈరోజు మన స్టూడియోకి ఒక పెద్ద సెలబ్రిటీని తీసుకొచ్చాను అనమాట. ఆయన వచ్చేటప్పటికి దాదాపు అంటే ఎవరు కూడా నమ్మరనమాట. ఇంత చిన్న వయసులో చాలా అంటే చాలా అద్భుతంగా రామాయణం గురించి ఎన్ని క్వశ్చన్స్ అడిగినా, ఏ క్వశ్చన్స్ అడిగినా కానీ చాలా పర్ఫెక్ట్గా సమాధానం చెప్తూ, చాలా చిన్న వయసులోనే చాలా వరల్డ్ రికార్డ్స్ కానీ, లేదంటే మన ఇండియా రికార్డ్స్ కానీ ఇవన్నీ కూడా బ్రేక్ చేసేది. తనకంటూ ఒక మంచి పేరుని తెచ్చుకున్న moksh ayaan ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. హాయ్, ఎలా ఉన్నావు moksh ayaan?
హాయ్, బాగున్నా.
రైట్, ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్ అవ్వాలంటే ఏం చేయాలి?
రామాయణం చెప్పాలి.
రామాయణం చెప్పాలా? నేను చెప్పనా రామాయణం?
కాదు, నేను చెప్పాలి.
నువ్వే చెప్పాలా? నేను చెప్తే ఎవరు వినరు కదా, వినరు కదా ఎవరు. నువ్వే చెప్పాలి కదా. రైట్, రామాయణంలో నీకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఎవరమ్మా?
క్యారెక్టర్ హనుమంతుడు.
హనుమంతుడా? వావ్, సూపర్. ఎందుకని?
ఆ హనుమంతుడు పవర్ఫుల్ కదా, హనుమంతుడు పవర్ఫుల్ కదా, అందుకని.
అవునా? ఓకే, హనుమంతుడు పవర్ఫుల్ అన్నానా? అయితే ఇప్పుడు హనుమంతుడు ఉన్నారు కదా ఇప్పుడు రామాయణంలో. అయితే నీకు రామాయణం గురించి మొత్తం తెలుసు కదా, అన్నీ చెప్తావు కదా నువ్వు రామాయణం గురించి. ఇప్పుడు రామాయణంలో ఏ ఏ క్యారెక్టర్స్ ఎలా ఉంటారు, విలన్స్ ఎవరెవరు ఉంటారు, హీరో ఎవరు, ఇవన్నీ తెలుసా నీకు? తెలుసా? సరే, అయితే మనం రామాయణం గురించి మొత్తం మాట్లాడుకుందామే, రైటా? రైట్, ఇక్కడ మెయిన్గా మనకి రామాయణం అంటే ఇక్కడ విష్ణుస్వామి ఉన్నారు కదా. యాక్చువల్గా విష్ణుస్వామి అవతారం కదా రాముల వారు. అయితే విష్ణుస్వామి ఎలా వచ్చారు?
మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి.
మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చారు. ఓకే, ఆ విష్ణుస్వామి అవతారాలు తెలుసా నీకు? ఏంటి అవతారాలు?
మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, జై శ్రీరామ అవతారం, బుద్ధ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారం.
ఓకే, కల్కి అవతారం. కల్కి అవతారం తెలుసా? ఇంకా రాలేదు కదా? రాలేదే. అయితే ఇప్పుడు మనం రామ అవతారం గురించి మాట్లాడుకుందామే, రైటా? అయితే ఇక్కడ నీకు రామావతారం, ఇంకోటి కూర్మ అవతారం గురించి కూడా, అంటే నీకు ఈ అవతారాల గురించి స్టోరీస్ ఏమైనా చెప్తావు నాకు? ఏ అవతారం గురించి చెప్తావు నాకు స్టోరీస్? చెప్పు. కూర్మ అవతారం చెప్తావు నాకు? కూర్మ అవతారం ఎలా వచ్చింది? ఎందుకని కూర్మ అవతారంలోకి వచ్చారు విష్ణుస్వామి?
అందరినీ సేవ్ చేయడానికి కూర్మ అవతారంలో వచ్చాడు.
అవునా? అందరినీ సేవ్ చేయడానికా? మత్స్య అవతారంలోకి?
అందరినీ కాపాడడానికి.
అందరినీ కాపాడ్డాడుగా. ఓకే, అక్కడేమో సేవ్ చేయడానికి, ఇక్కడ కాపాడడానికి వచ్చారనమాట. సూపర్. రైట్, ఇప్పుడు రామావతారం గురించి మాట్లాడుకుందాం. అయితే ఒకసారి నాకు మత్స్యావతారం స్టోరీ చెప్తావా? ఒకసారి స్టోరీ చెప్పు నాకు.
బ్రహ్మ అలసిపోయి నెత్తి తీసుకొని పడుకుంటాడు.
హ్మ్.
అప్పుడు మౌత్ ఆన్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు 4 వేరే చెడిపోయి
హ్మ్.
ఒక బూచి ఉంటాడు.
హ్మ్.
అయినా ఫేస్ మనిషిలాగా ఉండడు, హార్ట్ ఫేస్ లాగా ఉంటాడు.
ఓకే.
ఆయన పట్టుకొని వాటర్లో దాచేస్తాడు.
హ్మ్.
అది విష్ణుస్వామి చూద్దాం
హ్మ్.
మత్స్య అవతారంలాగా వచ్చాడు.
ఓకే. అది విష్ణు స్వామి చూసి మత్స్యావతారంలోకి వచ్చారా? ఓకే. కూర్మావతారం స్టోరీ చెప్తావా? ఆ!
అప్పుడు సత్యవ్రతుడికి దొరుకుతాడు.
ఓకే.
అప్పుడు ఆయన వాటర్లో పెడితే నన్ను పెట్టద్దు పెట్టద్దు అని చెప్తారు.
ఓకే.
ఎందుకని ఫిష్ అని చెప్తే అప్పుడు నన్ను వేరే బిగ్ ఫిషెస్ వచ్చి తినేస్తాయి అని చెప్తాడు.
హ్మ్. వాటర్‌లో పెడితే వేరే బిగ్ ఫిష్ వచ్చి తినేస్తదని చెప్పనంటారా? ఆ!
అప్పుడు ఒక పాత్ర పెడతాడు.
ఓకే.
అది పడుకొని నైట్ టైం లెచ్చాక అది పెద్దదైపోతాయి.
ఆ!
అప్పుడు ఒక పాటలో ఎత్తాడు, మళ్ళీ పెద్దదైపోద్ది.
హ్మ్.
అప్పుడు ఒక బాతప్పుడు ఎత్తాడు, మళ్ళీ పెద్దయిపోద్ది.
ఓకే.
అప్పుడు ఒక రివర్లో ఎత్తాడు, మళ్ళీ పెద్దయిపోద్ది. అప్పుడు మళ్ళీ ఒక బీచ్లో ఎత్తాడు, పెద్ద అయిపోద్ది.
ఆహా!
అప్పుడు మళ్ళీ ఒక రివర్లో ఎత్తాడు, పెద్ద అయిపోద్ది.
హ్మ్.
అప్పుడు ఒక బీచ్లో ఎత్తాడు, పెద్ద అయిపోతాడు.
హ్మ్.
అప్పుడు ఒక వాటర్లో ఎత్తాడు, అప్పుడు చాలా చాలా పెద్దదైపోతాడు.
ఆ!
అప్పుడు నేను విష్ణుస్వామినే కదా, నాకు తెలిసిపోయాడు అని చెప్తాడు.
ఓహో!
అప్పుడు విష్ణుస్వామి ఫిష్ 7 డేస్లో ఒక వర్షం పడిపోతుంది, న్యూ వరల్డ్కి రక్ష చేయాలని ఒక బోట్ తయారు అని చెప్తాడు.
హ్మ్. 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 హుహు.
అప్పుడు ఆ బోట్ని తయారు చేసేటప్పుడు ఆ 7 డేస్ వచ్చేస్తాడు.
హ్మ్.
అప్పుడు వర్షం పడిపోతాడు.
హ్మ్.
అప్పుడు ఒక కొన్ని కొన్ని గ్రెయిన్ కొన్ని కొన్ని యానిమల్స్ని పెడతాడు.
హ్మ్.
అప్పుడు రెడీగా ఉంచాడు.
ఓకే.
అప్పుడు ఒక విష్ణుస్వామి వచ్చేసాడని ఒక స్నేక్ని తీసుకొని దానికి ముళ్ళు ఉంటాడు కదా చిన్నది, దాన్ని కట్టేసి మునిగిపోకుండా తీసుకెళ్తుంది.
హ్మ్. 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 ఆ! ఆ! ఓకే. ఇది స్టోరీ అయితే. సూపర్. అయితే ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ఇప్పుడు విష్ణుస్వామి అంటే ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు గానీ, ఇట్లా ఉన్నప్పుడు ఈ మన ఎవరైతే ఉంటామో మనల్ని కాపాడడానికి ఒక బోట్‌లో మనందరిని పెట్టి మనకు కావాల్సిన మెడిసిన్, ఫుడ్ అంతా తీసుకొని ఆయన తీసుకెళ్తారనమాట ఫిష్ నుంచి. అంతేనా?
కారు విష్ణు నుంచి తీసుకెళ్ళరు.
ఆ!
ఫిష్ కింద ఉంటాడు, ఆయన పైన ఉంటాడు.
ఓకే.
అప్పుడు ఒక లొల్లి కట్టి పంపిస్తాడు.
ఆహా! ఓకే. రైట్. సూపర్ అసలు. బాగుంది. కూర్మావతారం?
కూర్మ అవతారంలో బోతేమి ఉండరు. కూర్మ అవతారంలో రోజు రాక్షసుడికి దేవతడికి ఫైట్ అవుతాడు.
ఒకరోజు. ఓకే.
అప్పుడు దేవతల నుంచి రాక్షసుడు పవర్ తీసుకున్నాడని ఫైట్ చేసి ఆ పవర్ని తెచ్చుకోవాలి వాడు.
ఓకే.
ఇప్పుడు ఒక పాయితం ఇలా ఇలా తిరుగుతాడు. అప్పుడు అది మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు విష్ణుస్వామి కూర్మావతారం లాగా వచ్చి కింద ఉంటాడు. అప్పుడు ఇలా ఇలా తిరుగుతాడు. అప్పుడు విష్ణుస్వామి మోహిని గోల్లాగా రాక్షసుడికి ఇవ్వకుండా దేవతడికి ఇచ్చాడు.
ఓకే. అమృతమా? ఓకే. దేవుళ్ళకి దేవతలకి అమృతం ఇస్తారు, రాక్షసులకి ఏమో ఇవ్వకుండా చేస్తారు కదా. ఓకే, సూపర్, నైస్. తర్వాత ఇప్పుడు రామాయణం అంటే ఎవరు రాశారు?
వాల్మీకి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.